Hi friends, welcome to our channel. మన ఏపీ లో కొత్త రేషన్ కార్డులను అయితే విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. అయితే వాటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే ఇచ్చానండి, వెంటనే వెళ్ళి జాయిన్ అవ్వండి. ఇక మనకైతే ఈ యొక్క ration card అప్లై చేసుకోవడానికి ఈ విధంగా అయితే ఫామ్ అయితే ఉండబోతుంది. దీంట్లో మనకు ముఖ్యంగా కావాల్సిన డాక్యుమెంట్స్ మనం కనుక చూసినట్లయితే ముందుగా దరఖాస్తుదారుని ఆధార్ నెంబర్ అయితే మనకైతే కావాలండి. ఇక దరఖాస్తుదారుని పేరు అంటే మీ యొక్క యజమాని పేరు, యజమాని యొక్క ఆధార్ నెంబర్ అయితే మనకైతే కంపల్సరీ ఉండాలండి. ఇక ఈ యొక్క తల్లి పేరు, తండ్రి పేరు, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క ఇంటి నెంబరు, మీ యొక్క ఏ ఊర్లో ఉందో మీ ఇల్లు అయితే దీన్ని ఐడెంటిఫై చేయడానికండి. ఇక జిల్లా, మండలము, మీరు స్త్రీయా లేదంటే పురుషులు అనేది మనకైతే కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబరు, మీ యొక్క సంవత్సరం ఆదాయం అయితే మీరు ఇక్కడైతే మెన్షన్ చేయాల్సి ఉంటుందండి. ఇక మీ వృత్తి, మీరు యొక్క ఏమి వర్క్ చేస్తున్నారంటే మీరు ఉద్యోగం చేస్తున్నారా, ఫార్మర్ అనేది మీరైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక రైస్ కార్డు కావాల్సిన చిరునామా వివరాలు మనం కనుక చూసినట్లయితే ముఖ్యంగా మనకైతే జిల్లా, మండలం, వీధి, ఆ యొక్క ప్రాంతంలో మీరు ఏ వీధిలో ఉంటున్నారని మనకైతే ఇక్కడ కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఇక సెక్రటరీ పేరు, ఇంటి నెంబరు, ఈ యొక్క నెంబర్ ఉన్నట్టయితే మీకైతే యొక్క ration card అయితే డెలివరీ అయితే అవుతుందండి. మీకైతే మన యొక్క సచివాలయానికి వచ్చి మీరైతే తీసుకోవడానికి అయితే అనుకూలంగా అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యుల వివరాలు కూడా మనం మనమైతే జోడించాల్సి ఉంటుంది. ఒక రేషన్ కార్డులో ఎవరైతే ఉండాలి అనుకుంటున్నారో వారందరి పేర్లు మీరైతే వరుసగా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వారి యొక్క పేరు, వారి యజమానితో ఉన్న బంధుత్వం, వాళ్ళ పుట్టిన తేదీ, వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఫిల్ చేసి మీ యొక్క సంతకం చేసినట్లయితే అప్లికేషన్ అయితే మనకైతే ఫిల్ అయితే అయిపోతుందండి. మీకైతే రేషన్ కార్డులో ఇది ఒక ఫిల్ చేసిన వన్ మంత్లో అయితే మీకు ఒక కొత్త ration card అయితే వస్తుందండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.